నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మాన్యూ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లను ప్రధాన వార్తలుగా ఒకసారి చూసుకుందాం. అన్ని పేపర్లు మొన్నటి నుంచి ఒక విషయం వస్తూ ఉన్నది. జిఎస్టి తగ్గించడం ప్రజలకు ఒక పండుగ వాతావరణం అని చెప్పేసి అంటారు. పెంచిరు మీరే, తగ్గించిరు మీరు, దీన్ని పండుగ చేసుకుంటారు. అంటే 7 సంవత్సరాలేమో వాళ్ళ మీద పన్నుల భారం మోపిండ్రు, ఇప్పుడేమో తగ్గించడం పండుగ చేసుకోరు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఇంతకుముందు వాళ్ళ ప్రజలంతా, మీరు ఇంతకుముందు జిఎస్టి తెచ్చినప్పుడు దేశానికి రెండో స్వాతంత్రం వచ్చింది అని చెప్పేసి చెప్పిండ్రు. ఆ రోజు దేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్పేసి అన్నారు. వాళ్ళకు ప్రజల పైన భారం వద్దురో నాయన, ఇది పెట్టుకోవద్దురా నాయన అన్నా కూడా వినకుండా జిఎస్టీ అయితే పెంచిండ్రు, వాళ్ళ మీద భారం అయితే మోపిండ్రు. వాళ్ళు ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా మీరు తగ్గించిన సందర్భాలు లేవు. ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ పెద్ద ఎత్తున వాళ్ళ నుంచి వ్యతిరేకత వచ్చినా కూడా మీరు కనీసం పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడేమో జిఎస్టీ అనేది తగ్గిస్తూ ఉన్నారని చెప్పేసి ఇచ్చింది, ఇది పండుగ వాతావరణం అని చెప్పేసి అంటారు. ఇక పెంచిన దాన్ని తగ్గించడం, మీరే పెంచారు మీరే తగ్గితే ఇది పండుగ వాతావరణం అవుతుంది. అది అవుతుందా? అవుతుందా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి. మీరు పెంచకుంటే ఉంటేనేమో ఇంకా లేని దానికి ఎవరు తీసినట్టునో మంచుకుంటూ, మీరు పెంచుకోనేమో ఇప్పుడు తగ్గించడం పండుగ చేసుకోరు అంటే ఇది నిజమవుతుందా చూడాలి. ఎందుకంటే ఇది ఒక మధ్యలో ఎక్కడ ఎలక్షన్ జరిగితే అక్కడ చిన్న జిమ్మిక్ చేయాలి కదా, ఆ జిమ్మిక్లో భాగమే అని చెప్పేసి అంటా ఉన్నది. ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాళ్ళ కర్మ, మళ్ళీ మీరు పెంచితేనే ఏం చేసేది లేదు, ఇంకా ఉన్నవి చేసేది లేదు. ఒకసారి చూసుకుంటే జిఎస్టీ తగ్గించడం పెంచినది అన్న పేపర్లో ఇచ్చిండ్రు, నేటిదాత్రి పేపర్లో ఇచ్చిండ్రు. ఇదే నేటిదాత్రి పేపర్లో ఈ వార్త వచ్చింది. పెంచి తగ్గించడం పండుగ అవుతుందా? ఇది పండుగ ఎట్లా అవుతుంది? జిఎస్టీ తగ్గింపుతో మేలు జరిగేనా? జనం నిజమని దీన్ని నమ్ముతారా? దీనివల్ల ఏమైనా జనానికి ఏమైనా మేలు జరుగుతుందా? నిజంగా ఇది ప్రజలు ఏమైనా నమ్ముతారా? జిఎస్టీ తగ్గించిన దీనివల్ల మాకు ఏమైనా ఉపయోగం జరుగుతుందని చెప్పి ప్రజలు నమ్మేటువంటి సందర్భం ఉండదు. ఆలోచన చేయాలి. అసలు పన్నులను పెంచి తగ్గించడం ఇది ఒక పెద్ద విషయం అవుతుందా? ఇది ఒక ఆలోచన చేయాలి కదా. ఇది అసలు మీరు పెంచిండ్రు, పెంచి మళ్ళీ తగ్గించడం మీరు పండుగ చేసుకోరే అంటాను. మరి ఇది పండుగ చేసుకుంటే అట్టు ఉంటుందా? మీరే ఆలోచన చేసుకోవాలి. అప్పుడేమో 7 ఏళ్ళు ఏడిపించి ఇప్పుడు జోలపాట పాడతారు మీరు. అప్పుడు ఏడిపించారు కదా, జిఎస్టీ పెంచి ఏడిపించారు కదా, ఇప్పుడు జోల జో అమ్మ జో జో అమ్మ జో అంటే వాళ్ళు నిద్రపోతారా? ఆ ఏడిపించి ఏడిపించి ఎంత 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 అరిగోసపడ్డారు. ఇప్పుడు ఏడిపించిన వాళ్ళకి మీరు జోలపాట పాడతాను పండుగ అంటే ఇది జోలపాట పాడినట్టున్నది. అప్పుడు ఏడిపించినట్టు ఇప్పుడు జోలపాట పాడినట్టున్నది. జిఎస్టీ తీసుకొచ్చిన రోజు నాడు ఈ దేశానికి రెండో స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి చెప్పిండ్రు. ఎడాపెడ స్లాబులు తెచ్చేసి పన్నులు బాధినరు, ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చినా కూడా ఏ రోజు మీరు పట్టించుకున్న దాఖలాలు లేవు అని చెప్పేసి అందులో ఉన్నారు. అప్పుడు జిఎస్టీ ఇప్పుడు తగ్గించమని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు, పరోక్షంగా ప్రజలను పీడిస్తున్నామని చెప్పేసి మీరే చెప్తా ఉన్నారు, అంతే కదా. అప్పుడేమో మీరు అప్పుడు ప్రజలను అప్పుడు వాళ్ళు వాస్తవాన్ని జిఎస్టీ పెంచినప్పుడు వద్దురో నాయన అని చెప్పేసి అంటే వాళ్ళను అసలు ఏమాత్రం పట్టించుకోకుండా మీ ఆనందాలకు ఇక మీరు చేయాలి కాబట్టి చేసిండ్రు, ఇప్పుడేమో తగ్గించిన పండుగ చేసుకోరు అంటారు అని చెప్పేసి అంటారు. అంటే అప్పుడు వాళ్ళని ఇబ్బందులకు గురిపెట్టినాం అనేది, ఇబ్బందులకు గురి చేసినాం అనేది ఎప్పుడైనా మీరు తెలుసుకున్నట్టే కదా, నిజమా కాదా? ఇది ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి అడుగుతా ఉన్నాను. జిఎస్టీ స్లాబులు తగ్గించడం ప్రభుత్వానికి పెద్ద నష్టమే కాదు. ఇది ఏ నష్టం అవుతుందా? మేము 48,000 కోట్లను నష్టపోయినాం అని చెప్పేసి అంటారు. మీరు తగ్గించిన దాంట్లో 1.1% మాత్రమే తగ్గించరు, 1.1% మాత్రమే తగ్గించరు. ఇది పెద్ద నష్టం ఎట్లయితుంది దేశానికి అని చెప్పేసి ఈ మేధావులు అంటారు. ఇది ఒక విడ్డూరంగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే వీళ్ళు కేవలం 1.1% వీళ్ళు పెంచిన దానికి తగ్గించిన దానికి తేడా కనపడతా ఉంటే మేమేమో ప్రభుత్వానికి 48 కోట్ల నష్టం వాటిల్తుందని చెప్పేసి కేంద్రం చెప్పడం విడ్డూరంగా ఉందని చెప్పేసి ఆ ప్రజలు అంటా ఉన్నారు. ఇది కూడా మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. జిఎస్టీ తగ్గించారు మరి మంచిగానే ఉన్నది, కానీ కంపెనీలు ఒకవేళ ధరలు పెంచితే ఏం చేస్తారు? ఈ పక్షాన ఆలోచన చేసిండ్రా? ఇప్పుడు మీరు ఏం చేస్తారు? మేము వీళ్ళు పండుగ చేసుకోరా, మేము జిఎస్టీ తగ్గి వాళ్ళ కంపెనీ వాడు రేట్లు పెంచితే అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచన చేసిరా? ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను. ధరల పెరుగుదల అనేది నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. నిరంతరంగా ధరలు హెచ్చుతగ్గులు అనేవి ఉంటా ఉంటాయి. దాన్ని అదుపు చేయకుండా పన్నులు తగ్గించడం సరిపోతుంది. అయితే మీరు ఇప్పుడు ధరల పెరుగుదలను తగ్గియాలి, మరి దాన్ని ఎందుకంటే పెరుగుతూ ఉంటుంది అది. మరి దాన్ని తగ్గించిన తర్వాతనే ఆ ధరలు తగ్గించిన తర్వాత మీరు పన్నులు తగ్గించడం అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ధరలను కూడా నియంత్రణ తెస్తామని చెప్పేసి ప్రకటన చేయాలి, ధరలు ఇంతే ఉంటుంది అని చెప్పేసి అదొకటి మీరు చేయగలుగుతారా? మరి చేయరు. ఇది జనానికి ఊరట కలుగుతుందా? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీరు చెప్పినారు మరి ధరలు పెరిగితే వాళ్ళు చేసేది ఉంటుంది, మీరు జిఎస్టీ పెంచి తగ్గించడం అంటే ఈ ప్రజలకు ఏమైనా లాభం జరిగే ఆలోచన ఉన్నదో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. బంగారం మీద జిఎస్టీ తగ్గించడం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే బంగారం ధర భారీగా తగ్గుతుందని చెప్పేసి అన్నారు. కానీ ఒక సంవత్సరం లోపటనే బంగారం ధర 30,000 పెరిగింది. మరి దీన్ని ఏమైనా తగ్గించే ఏర్పాట్లు ఏమైనా చేస్తారా? మీరు మరి ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా చూస్తూ ఉంటారు. నిత్యావసర ధరలు సరుకులు కూడా అంతే విధంగా ఉంటాయి. అయితే 4 రోజులు తగ్గిస్తారు, మీరు ఏదో 4 రోజులు వచ్చిందా తగ్గిందా అని చెప్పేసి అంటారు, మళ్ళీ యథావిధిగా కొనసాగిస్తూ అంటారు. కంపెనీలు పెంచితే ఆటోమేటిక్గా ధరలు ఆటోమేటిక్గా పెరుగుతాయి. మీరు కంపెనీ పెంచితే ఆ వచ్చే అంటే వస్తువు ధరను కంపెనీలు పెంచితే ఆటోమేటిక్గా పెరుగుతుంది. నువ్వు జిఎస్టీ తెచ్చిన వాళ్ళ ఉపయోగం ఏముంటుంది? ఖచ్చితంగా దాని మీద నియంత్రణ చట్టం ఏమైనా తీయగలుగుతారా? కంపెనీలను నియంత్రించగలుగుతారా? ఒకసారి కేంద్ర ప్రభుత్వాన్ని ఒకసారి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం.
ఈ ప్రజల పక్షాన, ఎందుకంటే వాళ్ళని పండుగ చేసుకోరే అని చెప్పి చెప్తాను. మరి పండుగ చేసుకోవాలంటే వాళ్ళకి అన్ని విధాలుగా ఇవన్నీ చేయాలి. నియంత్రణ చేయగలుగుతామా, లేకపోతే దీన్ని ఎంతగా ఆపగలుగుతామా, ఒకవేళ కంపెనీ ఒకటి పెంచితే మనం ఏం చేయాలి అనే ఆలోచన కూడా చేయాల్సిన అవసరం మీ పైన ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మీకు గుర్తు చేస్తాను. అయితే జనానికి ఊరట కలిగి సంతోషంగా ఇది ఎంతో కాలం ఉండదని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎన్నికలు ఇక్కడ ఎక్కడైతే ఎన్నికలు జరుగుతాయి, మనం వాస్తవానికి ఇది నిజంగా సత్యం. ఇది ఎక్కడ ఎలక్షన్ వస్తాయి అంటే ఏదో ఒకటి వాళ్ళకు ఒకటి అందియాలి, అందితే వాళ్ళు ఇది మర్చిపోతారు, ఇవన్నీ మర్చిపోయి వాళ్ళు సంతోషంగా ఉన్నట్టు కనపడతా ఉంటారు. కాబట్టి ఎలక్షన్ ట్రెండ్లో భాగంగానే మీరు తగ్గిస్తారని చెప్పేసి నేను ప్రజల పక్షాన అడుగుతా ఉన్నా. ఇది కాదా మరి నియంత్రణ తెస్తున్నారా తీరా? మరి ఇన్ని రోజులు చేసి ఇప్పుడు ఎలక్షన్ రాగానే ఇదే ఏ విధంగా తెస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇది నిజం కదా. ఎన్నికలు రాగానే ఈ మాయ చేస్తారు, ఇది జనానికి కూడా తెలుసు. వాళ్ళు కూడా అంటారు ఎలక్షన్లు వస్తానే మాకు గదో గిదో ఇస్తారని చెప్పేసి ప్రజలకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది. మీ వాళ్ళ ఆశ ఉంటుంది కాబట్టి మీరు ఏదో ఇట్లా కుక్కకు బొక్కేసినట్టుగా అట్లా ఒకటి వేస్తారు, ఎలక్షన్లు అయిపోతాయి, అధికారంలో పోతారు, మళ్ళీ మీ ఇష్టం వచ్చినట్టు చట్టం చేసుకుంటారు. మళ్ళీ వాళ్ళు రోడ్డెక్కి అరే నాయన ఇది ఎందుకు చేసిర్రో దేవుడా అని మొత్తుకున్నా కూడా కనీసం వాళ్ళు ఏం పట్టించుకున్న దాఖలాలు ఉన్నాయి. ఇక మళ్ళీ ఎలక్షన్లు వచ్చిన ముందర మళ్ళీ కొత్త రాగం తీస్తారు. అది అన్ని పార్టీలలో జరిగేటువంటి సందర్భమే. ఆ సేమ్ టైం మీరు కూడా అట్నే చేస్తారని చెప్పేసి ఆ ప్రజలు అనుకుంటా ఉన్నారు. పన్నులు పీడింపుకు మార్గం, అంతకన్నా ఏముంటుంది ఈ దౌర్భాగ్యం? ఎందుకంటే అంటే ఈ దౌర్భాగ్యం ఇంకా మారదని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుసు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది చూడాలి, ఇది రాజకీయం, ఇది రాజకీయాలలో ఉన్న గొప్ప తెలివి. రాజకీయ నాయకులు చేసిన తెలివితేటలు మరి ఎవరు చేయరు, ఎవరైనా చేస్తే ఎవరైనా వింటాడు. మళ్ళీ రాజకీయ నాయకులు చేయాలి, మళ్ళీ ఆటోమేటిక్గా మాయ చేయాలి. ఇది రాజకీయ నాయకులు చేసిన తెలివితేటలే. ఇది మళ్ళీ ప్రజలు మోసపోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంటుంది. చరిత్రలో అనేక సాక్ష్యాలు ఉన్నాయి. 7 ఏళ్ల క్రితం ప్రభుత్వం గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అంటూ జిఎస్టీని తెచ్చింది. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో పన్నుల విషయంలో లెక్కపత్రం ఉండేది కాదు అంటూ బీజేపీ చెప్పిన లెక్కలు జనం నమ్మారు. పన్నుల వసూలు అనేది ఎలా జరుగుతుందో కూడా లెక్క లేకపోతుంది. దాంతో ప్రజలు, వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పిండ్రు. తాము అధికారంలోకి వస్తే వన్ నేషన్ వన్ ట్యాక్స్ బీజేపీలు, మేము అధికారంలోకి వస్తే ఒకటే దేశం కూడా ఒకటే పన్ను ఉండాలి అంటూ ప్రజలను నమ్మించిండ్రు. ప్రజలు కూడా ఊరట కలుగుతుంది, ధరలు పెద్ద ఎత్తున తగ్గుతాయని ఆశించారు. మన దేశంలో 100కి 80 మంది దిగువ మధ్యతరగతి ప్రజలే ఉంటారు. ఇక్కడ ఎక్కువ మంది దిగువ మధ్యతరగతి ప్రజలే ఇక్కడ ఉంటారు. ఈ భారం అంతా వాళ్ళపైనే పడతా ఉంటుంది. ఇది జెన్యునిటీ కాదా?
ఈ మధ్యతరగతి ప్రజలపైనే ఈ భారం ఖచ్చితంగా పడతా ఉంటుంది. అయితే ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది, ఈ దేశంలో ఎక్కువ మంది మధ్యతరగతి ప్రజలే ఉంటారు. వాళ్ళకు రూపాయి లాభం వచ్చినా సరిపోద్దని చెప్పేసి అనుకుంటారు. ఈ వీళ్ళు సామాన్యమైన ప్రజలు మాకు రూపాయి తక్కువ వచ్చినా కూడా మాకు మంచిదే అని చెప్పేసి ఆలోచన చేస్తారు. అయితే 2017 సంవత్సరంలో జిఎస్టీ తీసుకొచ్చిన సందర్భంలో ఇది మా దేశానికి రెండో స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవచ్చు, రెండో స్వాతంత్రం వచ్చిన రోజు అన్నట్టు చేస్తే అర్ధరాత్రి దేశానికి ఏ విధంగా అయితే స్వాతంత్రం వచ్చిందో ఆ జిఎస్టీ కూడా అర్ధరాత్రి అయిపోయింది. అప్పటికి ప్రజలంతా కన్నులకు ఒత్తులు వేసుకొని చూసారు, జిఎస్టీ వస్తే ఏం లాభం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు కన్నులకు ఒత్తులు వేసుకొని చూసిండ్రు. జిఎస్టీ రెండో స్వాతంత్రం అర్ధరాత్రి వచ్చిందని చెప్పేసి ప్రకటించారు, టీవీలకు అత్తుకొని చూసిండ్రు. మరో విషయం ఏంటిదంటే దేశంలో ఎక్కడైనా ఏ వస్తువైనా ఒకే పన్ను విధానం అని చెప్పేసి చెప్పిండ్రు. పన్నులను సమీకృతం చేస్తామని చెప్పిండ్రు. దేశం అంతా సంతోషపడుతుంది అని సంబరపడ్డది. దేశం కోసం ధర్మం కోసం అంటే, దేశం కోసం ధర్మం కోసం అంటే అదే ప్రజలు కూడా బీజేపీని ఎంతో కీర్తించారు. జిఎస్టీ అమలు విషయానికి వచ్చేసరికి 5 రకాల స్లాబులు తెచ్చిండ్రు. ఏంటిది అది అంటే 5 రకాల స్లాబులు ఏమేమి తెచ్చిండ్రంటే అంతర గందరగోళం ఉంది అని చెప్పేసి ప్రజలంతా వాళ్ళకి అర్థమైపోయింది. ధరలు పెరుగుదల వచ్చినాయి, పారిశ్రామిక ప్రగతి ఉంటుందని చెప్పేసి అనుకున్నారు. కానీ వాళ్ళకు ఒరిగింది అయితే పెద్దగా ఏం లేదు అని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి చెప్పదలుచుకున్నాం.